ఈ టెంపుల్ మొత్తం ల్యాండ్స్ అన్ని కూడా ఇచ్చేసి మంచి పార్కు, ఒక మంచి ఆహ్లాదకరంగా ఊర్లో వాళ్ళు వస్తే కూర్చునే విధంగా, సాయంత్రం అయితే ఇక్కడ అందరూ వచ్చి దేవుని సేవలోనే కాకుండా నేచర్ ప్రకృతి సేవలో తన్మయత్వం ఉండే విధంగా తయారు చేయండి. దానికి ఎంత డబ్బులు కావాలని ఇస్తాం, దానికి వర్కౌట్ చేసి ఇమీడియట్గా శ్రీకారం చుట్టండి. రెండోది, ఎక్కడికి పోయి పనిచేస్తారు మా లేడీస్ అంతా?
కండవిల్లి సార్,
ఎక్కడికి?
రావులపాలెం అవతల Kandavilli sir, Kandavilli factory sir, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ అండి, రవలి స్పిన్నర్స్.
ఎక్కడ? ఏ ఫ్యాక్టరీ? స్పిన్నింగ్ మిల్సా?
చాలా ఇబ్బంది పడుతుంది సార్. చాలా మందికి ఊపిరితిత్తుల కంప్లైంట్ ఉంది సార్. అలాగే వచ్చి కూర్చున్నారే కానీ అందరికీ దగ్గు ఆయాసం చాలా ఉంది సార్.
ఇప్పుడు వాళ్ళందరికీ మనం ఏం చేయగలుగుతాం, ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తే ఈ ఊర్లో ఉండే ఆడవాళ్ళందరికీ ఇక్కడనే ఉపాధి కల్పించేదానికి ఏం చేయగలుగుతామో దాన్ని కూడా వర్కౌట్ చేద్దాం. అది కూడా చేసి ఇది ముందుకు తీసుకెళ్దాం. రెండోది, ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఆదుకుంటాం తమ్ముడు. మా ఆడబిడ్డలకి ఆర్టీసీ కాదు, ఆటో డ్రైవర్లు ఆదుకుంటాం. ఆడబిడ్డలకి ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినప్పుడు ఆ ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, మీరు కూడా చదువుకుని ఉన్నారు, మొన్న మీరు కూడా మాకే ఓట్లు వేశారు, మిమ్మల్ని కూడా ఎట్లా ఆదుకోవాలని ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా మీకు న్యాయం చేస్తానని హామీ ఇస్తున్నా. ఒక ఆటో, ఏం చదువుకున్నారమ్మా? ఏం చదువుకున్నావు?
నాది ఇంటర్ అయింది సార్, ఆటో అయ్యింది సార్, నాది auto union leader sir, union leader, Vadapalli auto union leader,
Auto union leader, but inter అయింది, సామాజిక స్పృహ ఉంది, అంటే పది మందికి ఏదో మంచి జరగాలంటే తాపత్రయం ఉంది. మూడు సూచనలు ఇచ్చాడు, మూడు కూడా అందరూ వద్దు వద్దు అంటున్నారు. మా హరీష్ అయితే చాలు చాలు అంటున్నాడు. చాలు చాలు కాదయా, నీకు ఓపిక ఉండాలా, హ్యూమన్ యాంగిల్ ఉండాలా, మీరందరూ లీడర్లు మారాలా, మారి ప్రజలతో మమేకం కావాలి. ఐదు నిమిషాలు లేట్ అయితే కొంపలేం కూలిపోగాని ప్రజలు చెప్పింది విని ఆ సమస్యను పరిష్కారం చేసే దిశగా మీరు పనిచేయాలి, అడ్మినిస్ట్రేషన్ పనిచేయాలి. మీరే కాకుండా నీ ఆటో ఏంటి తమ్ముడు, ఇప్పుడు నీ ఆటో డీజిల్ ఆటోనా లేకపోతే పెట్రోలా?
diesel diesel auto sir.
ఇప్పుడు ఏ రోడ్లు అన్ని మంచి రోడ్లు అనేవి
లేదు సార్, ఎక్కడికక్కడ గతుకులు మీకు తెలియదే ఉంది సార్. మా వా మా సత్యానందన్ గారిని అడగండి సార్,
అన్ని పోతున్నాయి. ఇప్పుడు నీ దగ్గర
మీ హాస్పిటల్ తీసుకెళ్ళకుండా డెలివరీ అయిపోతుంది సార్.
ఎలక్ట్రికల్ ఆటో ఇప్పిస్తే నువ్వు దాంతో తక్కువ ఇది చేసుకోగలుగుతావా? పోతుంది ఇప్పుడు, అంటే గోతులు ఎక్కువ ఉంటే.
గోతులు ఎక్కువ ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి సార్ ఎలక్ట్రిక్ ఆటో.
ఇది అయిపోయిన మళ్ళీ నీతో మాట్లాడతాను, నీకేం చేయాలో చూస్తాను. ఓకే, నీతి నిజాయితీ సంతోషం. నేను ఆటో ఇస్తానంటే ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేసేవాడు, కానీ లేదు సార్ గోతులు ఎక్కువ ఉంటాయి, ఆటో ఎలక్ట్రికల్ ఆటోకి సమస్యలు వస్తాయి, వద్దులేదు సార్ అని చెప్పే పరిస్థితి వచ్చారంటే శభాష్, I really appreciate. ఏమో గట్టిగా చప్పట్లు కొట్టామని నేను చేశాను. అలాంటి వాళ్ళు సమాజానికి అవసరం. రామా మైక్ ఇప్పుడు.